శ్రీనివాసరెడ్డి అన్న గారు, కేశవరెడ్డి అన్న గారు, మరి జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ అన్న గారు, నరసానాయుడు అన్న గారు, ఆర్డీఓ గారు, అందరికీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విషయం ఏమంటే, ఇక్కడ సార్ నలభై కేజీల బ్యాగ్ అంటున్నారు. మా ఏరియాలో నలభై కేజీల బ్యాగ్ తీసుకోరు సార్, ఇక్కడ జరగదు అది. అంటే మీకు గవర్నమెంట్ వాళ్ళు నలభై కేజీల బ్యాగ్ ఇస్తే మీరు చెప్పే రేట్ ఏమంటే మేము ఫ్రీగా ఇస్తున్నాము, మీ దగ్గర బ్యాగ్ ఉంటే మేము మూడు రూపాయల అరవై పైసలు ఇస్తామంటున్నారు. మా దగ్గర ఎనభై కేజీల బ్యాగ్ పట్టేదైతేనే జరుగుతుంది. ఆ ఎనభై కేజీల బ్యాగ్ యాభై రూపాయలతో కొంటాం మేము. ఆ యాభై రూపాయలు పెట్టుకుని మీకు మూడు రూపాయల అరవై పైసలు కూడా లేకుంటే ఏడు రూపాయలకి వేస్తే నష్టమే అది రైతులకు. అంటే మీకు మీకు ఫీడ్బ్యాక్ ఎట్లుందో రైతుల ద్వారా, అంటే మా దగ్గర ఉండి తెచ్చుకుంటే మీరు అంత తక్కువ ఇస్తారు, కానీ నలభై కేజీల బ్యాగులు మా దగ్గర రావు మనకి ఇక్కడ.
ఇప్పుడు నలభై కేజీల బ్యాగ్ మూడు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు, మీ దగ్గర ఎనభై కేజీల బ్యాగ్ అయితే డబల్ the rate అంతే కదా.
అంతే సార్. అంటే అట్లా మీరు ఇప్పుడు నలభై కే Sir, ఒకవేళ గవర్నమెంట్ నలభై కేజీలే ఇప్పటి నుంచి నలభై కేజీల బ్యాగులే కావాలా అంటే
అదే చెప్పాను నేను, డబల్ the rate. అంటే మీకు ఇక్కడ అమ్మాలి అని అనుకుంటే నలభై కేజీల బ్యాగ్లే మేమే సప్లై చేస్తామని చెప్తున్నారు. అట్లా అప్పుడు మీకు ఇబ్బంది లేదు కదా, రేటుతో సంబంధం లేదు కదా, గన్ని బ్యాగ్ మేమే ఇస్తాం కదా.
కరెక్టే సార్. ఇక్కడ ఇక్కడ సార్ ఇప్పుడు ప్రాక్టికల్ గా చూసుకుంటే ఇక్కడ మాకు దాదాపు తొమ్మిది రైస్ మిల్లు ఉన్నాయి సార్. ఇక్కడికి నంద్యాల నుంచి డ్రై సరుకు వస్తుంది. మీరు పదిహేడు పర్సెంటే అంటే ఇక్కడ ఎవరు రైతులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే డ్రై సరుకు వీరికి డెలివరీ ఇక్కడ రైతు రైస్ మిల్లర్లు ముగ్గురు నలుగురు ఉన్నారు ఇక్కడే. వాళ్ళకి డ్రై సరుకు నంద్యాల నుంచి మంచి సరుకు ఇక్కడికి వస్తుంది. ఇంకా మా దగ్గర ఉండే ఒక ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉండే రైతులు మిల్లర్లకు తోలే పరిస్థితి అయితే లేదు. వాళ్ళ దగ్గర వ్యాపారస్తులు వాళ్ళు తీసుకోవడం, వాళ్ళు నిలిపేంత పరిస్థితి లేకుండా గవర్నమెంట్ మన గవర్నమెంట్ వెంటనే ఇరవై నాలుగు గంటలు లేకుంటే నలభై ఎనిమిది గంటలు డబ్బు ఇస్తుంది, సంతోషకరమైన విషయమే. కానీ వాళ్ళు ఇక్కడ మన దగ్గరకు వచ్చి తీసుకొని వీళ్ళకి ఇచ్చేంత పరిస్థితి లేదు సార్ ప్రజెంట్ అయితే. కాకపోతే ఇక్కడ ఎట్లా మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు కాబట్టి చిన్న రిక్వెస్ట్ ఏమంటే, మా కల్లూరు తరఫున ఈ ఇంత పెద్ద మార్కెట్ యార్డ్ లో ఇది జరుగుతుంది. దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి బంద్ ఉంటే ఇది రైతులకు సంబంధించింది అయినప్పటికీ కూడా కమర్షియల్ గా యూజ్ చేసుకుంటూ ఒక సంవత్సరం నుంచి దానికి రెంట్కి ఇచ్చుకుంటున్నారు ఇంత పెద్ద గోడౌన్. అంటే రైతులకి ఏమి, రైతుల కోసం ఏర్పాటు చేసిండే ఈ మార్కెట్ యార్డు రైతులకు ఉపయోగపడడం లేదు. గతంలో చాలా సార్లు ఇక్కడ ఒక సంతను ఏర్పాటు చేయండి, అనంతపూర్ తర్వాత ఇక్కడ సంత ఇక్కడ ఎక్కడా లేదు, మళ్ళీ ప్యాపిల్లో ఉంది, అంటే పశువుల సంత అట్లాంటిది అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేయండి అంటే లాస్ట్ టైం ఏదో చేసినారు, దాన్ని మెయింటైన్ చేయలేకుండా ఫెయిల్యూర్ అయిపోయింది, ఇక్కడ ఏం ఇన్కమ్ లేదు. అట్లా ఒకటే గొర్రెల సంత ఏదో ఒక సంత ఆల్టర్నేట్ గా ఇక్కడ అరేంజ్ చేయగలిగితే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ హైవేకి ఆనుకొని ఉంది, డెవలప్ అయ్యే చాలా అవకాశాలు ఉన్నాయి మేడం.
గౌరవ శాసనసభ్యుల ద్వారా జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో ఈ విషయం అయితే ఉంది. మార్కెట్ యార్డ్ని మీరు ఎందుకు కమర్షియల్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి విచారణ చెప్పి మన మీటింగ్లో కలెక్టర్ గారు మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళను ప్రశ్నించడం జరిగింది. దాని మీద విచారణ చేస్తున్నారు, ఎందుకు జరిగింది అనేది. మీరు చెప్పినట్టుగా శాసనసభ్యుల వారి ద్వారా ఈ మార్కెట్ యార్డు రైతులకు పశువుల సంత కావచ్చు లేదా ఏదైనా సరే దానికి ఉపయోగించేదానికి శాసనసభ్యుల ద్వారా కలెక్టర్ గారి ప్రతిపాదనలు పంపి ఆ చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తారు.
గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఆర్బీపీ రైతు బంధు పథకం ఉండేది సార్.
ఉంది తెలుసు.
అంటే మధ్యలో వాళ్ళు తీసేసినారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అప్పటి నుంచి ఇక్కడ ఎవరు రైతులు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఇక్కడ ఎవరు సరుకు పెట్టడం లేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇప్పుడు ఏదో రైతు బంధుకి ఏదో బడ్జెట్ కేటాయించినారన్నారు. కొంచెం ఇది రైతులకి అంటే రైతుల పరంగా చూసుకుంటేనే ఇది డెవలప్ చేయగలరు సార్. ఇది కమర్షియల్ అంటే అసలు ఇది ఈ ఊర్లో నడి సెంటర్లో ఉన్నప్పటికీ కూడా ఎవరికి మనకి ఎవరికి సంబంధం లేకుండా అయిపోతుంది అన్న. ఇది ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే లేబర్ మా మా కల్లూరు, ఈ ఇప్పుడు పాత కల్లూరు ఉంది, ఇక్కడ పాత కల్లూరు ఉంది, ఇక్కడంతా లేబర్ ఉన్నారు.
మీరు చేసిన ప్రతిపాదన.
ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఒక నిమిషం ఒక నిమిషం ఇక్కడ అందరు ఇక్కడ హమాలీ చేసుకోవాలంటే కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇయ్యరు, వీళ్ళు ఇక్కడ ఇవ్వరు. ఇంక వాళ్ళు ఎవరో ప్రైవేట్ వ్యక్తి ఇక్కడ కాంట్రాక్ట్ తీసుకున్నాడంటే వాడు చెప్పిండే రేట్లకే అంటే పక్కన బీహార్ వాళ్ళకు వాళ్ళకి తెచ్చుకుంటే ఒక రకంగా మా వాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు ఇక్కడ. అదొక
ఖచ్చితంగా మనము ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాము. దాన్ని నేను ఫాలో అప్ చేస్తాను. మనమున్న ఈ స్థలాన్ని మన కోసం, మన రైతుల కోసం ఎలా ఉపయోగించుకోవాలో, మళ్ళీ గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవి లేకుండా మేము ఖచ్చితంగా దాన్ని కలెక్టర్ గారి దృష్టిలో ఆల్రెడీ పెట్టాం కాబట్టి దాన్ని ఫాలో అప్ చేసి ఇక్కడ మనకు అందుబాటులో వచ్చే విధంగానే నేను ప్రయత్నిస్తాను.
ఇక్కడ ఉండే ప్లాట్ఫామ్ లో మేడం ఇప్పుడు ఆయన రైతు చెప్తున్నాడు, ఇక్కడ వేరే వాళ్ళని ఎవరిని అలో చేయరునా. ఇప్పుడు మనం ఒక మూటకు ప్లాట్ఫామ్కి వెళ్ళాలంటే పది రూపాయలు వెళ్ళాలి ఎండబెట్టుకోవడానికి, కానీ ఇవన్నీ వృధాగా ఉంటాయి, కానీ అలో చేయరు.
గతంలో ఇలా రైతులు ఇబ్బంది పడడం చాలా బాధాకరము. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చింది, ఇలాంటి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వంలో రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారి దృష్టిలో ఉంది కాబట్టి మనకు అనుకూలంగా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా దీన్ని ఉపయోగించుకునే విధంగా కూడా మేము సహకరిస్తాము. Thank you.
Thank you.
Thank you.